అరుణాచలం ఆలయ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు. గిరి ప్రదక్షిణ అంటే ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయని, తర్వాత జన్మ నుండి విముక్తి మరియు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. మహాసిద్ధులు కొండపై నివసిస్తున్నారు అని భక్తుల నమ్మకం. అరుణాచలం నగరం ఎనిమిది దిక్కులు, ఎనిమిది లింగాల కారణంగా ప్రత్యేకమైన అష్టభుజ నిర్మాణాన్ని కలిగి ఉంది. గిరి ప్రదక్షిణం చేసేటప్పుడు చెప్పులు లేకుండా చేయాలి. గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఉదయం తొమ్మిది లోపు గిరి ప్రదక్షిణం చేయడం మంచిది. ఎక్కువ బరువు ఉన్న వస్తువులు తీసుకు వెళ్ళకండి. గిరి ప్రదక్షిణకు వెళ్ళేటప్పుడు చిల్లర తీసుకువెళ్ళడం తప్పనిసరి. గిరి ప్రదక్షిణం ప్రతిరోజు చేస్తారు. గిరి ప్రదక్షిణ చేసే సమయంలో ప్రతి దేవాలయం వద్ద విభూది ప్రసాదంగా అందుబాటులో ఉంటుంది. గిరి ప్రదక్షిణ ఎడమవైపు మాత్రమే చేయాలి. కుడివైపు సిద్ధులు, దేవతలు అదృశ్య రూపంలో గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఓం అరుణాచల శివ అని స్మరణ చేస్తూ వెళ్ళండి. గిరి ప్రదక్షిణ చేసే సమయంలో రమణ మహర్షి ఆశ్రమం తప్పక సందర్శించండి. ధ్యాన మందిరంలో ధ్యానం చేస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. అన్నదానం చేయండి, మంచి ఫలితం ఉంటుంది. గిరి ప్రదక్షిణలో వివాహం కానివారు దుర్వాస మహర్షి దేవాలయం దగ్గర ఉన్న చెట్టుకు తాడు కడతారు. అలా చేయడం వల్ల వివాహ ఫలితం వస్తుంది. సంతానం కోసం దుర్వాస మహర్షి దేవాలయం దగ్గర ఉన్న చెట్టుకు తాడు కడతారు. అలా చేయడం వల్ల అనుకూల ఫలితం వస్తుంది. అరుణాచలం పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం వల్ల గిరి ప్రదక్షిణ చేయడం వల్ల సాక్షాత్తు మహాశివుడికి ప్రదక్షిణ అని భక్తుల నమ్మకం. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you for watching. Please like, share and subscribe.